Andhra Pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 54వ జన్మదిన కార్యక్రమ వేడుకలను జనసేన పార్టీ రాజంపేట పార్లమెంట్ సమన్వయకర్త అధికారి కృష్ణ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలతో ఒక పండుగ వాతావరణంలో ఉత్సాహభరితంగా జరిపారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 54వ జన్మదినాన్ని పురస్కరించుకుని కడప రిమ్స్ హాస్పిటల్, సిద్ధవటం, ఒంటిమిట్ట, నందలూరు మరియు రాజంపేటలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లోని 1000 మంది రోగులకు ఉదయాన్నే ఫలహారంతో పాటు దుప్పట్లు మరియు పండ్లను పంపిణీ చేశారు. అలాగే గోశాలలో గోవులకు పండ్లు తినిపించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు జనసేన పార్టీ అధికారి కృష్ణతో పాటు ఎక్కువ సంఖ్యలో జనసేన సైనికులు మరియు వీర మహిళలు పాల్గొన్నారు.
మీరు ఎన్నుకోండి, పైకి ఎక్కండి. దాని పైకి ఎక్కండి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అధికారి కృష్ణ నాయకత్వం, అధికారి కృష్ణ నాయకత్వం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
ఇక్కడ దగ్గరేనా?
దగ్గరే.
మీ అందరు బాగా సార్ హ్యాపీ బర్త్డే చెప్పండి. కూర్చోండి. మా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తల్లి, సార్ హ్యాపీ బర్త్డే చెప్పండి సార్. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తల్లి, సార్ని ఆశీర్వదించండి అందరూ. మా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తల్లి, సార్ని అందరూ ఆశీర్వదించండి. సార్ హ్యాపీ బర్త్డే చెప్పండి. మా సార్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే తల్లి, సార్ని ఆశీర్వదించండి. సార్ బర్త్డే తల్లి, పవన్ కళ్యాణ్ ఆశీర్వదించండి తల్లి. సార్ని ఆశీర్వదించండి. పవన్ కళ్యాణ్ మీ మనసు సమానం.
తినండి, ఆకలి అవుతుంది. మా లోపలికి ఇచ్చుకోమమ్మగా. టిఫిన్ తినలే కదా. మా లోపలికి ఇచ్చుకోమమ్మా. అట వేసి
అది మంచి పని చేసింది.
అట వేసేయండి. ఇంకా
ఒక బాటిల్ నీళ్ళు తీసుకో.
నీళ్ళు తీసుకో.
మామూలు వేస్ట్ నీళ్ళు ఆ బాటిల్లో పట్టుకో నీళ్ళు.
ఏమా ఎక్కువమ్మా అది.
రవికే పుణ్యమంతా, నాకు కాదు, రవికే పుణ్యమంతా.
అట వేసి
పెడుతురండి.
లోపల పోయి దూరం.
జై పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారి, కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేమందరము మా నాయకునికి దేవుని ఆశీస్సులు ప్లస్ మా హాస్పిటల్లో ఉన్న చికిత్స కోసం వచ్చిన మహిళలు కానీ, గర్భవతులు, ప్లస్ మన డెలివరీ సెక్షన్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ మన లోపల హాస్పిటల్లో బెడ్ల పైన ఉన్న మన చికిత్స కోసం వచ్చిన అందరికీ బెడ్షీట్లు ప్లస్ ఫ్రూట్స్, బ్రెడ్ అన్నీ ఇక్కడ సమకూర్చి ఇచ్చినాము. సార్కి ఆశీర్వదించమని, సార్కు ఆశీర్వదించమని ప్రతి రోగిని మనం అక్కడ ఉన్న చికిత్స కోసం వచ్చిన అందరినీ అడిగినాం. అందరూ ఆశీర్వదించాం సార్కు. దగ్గర దగ్గర ఇక్కడ 250 మంది నుంచి 300 మందికి ఇచ్చినాం.
ఈరోజు ఈ రిమ్స్ హాస్పిటల్లో ఈ కార్యక్రమం చేసినాం. ప్లస్ ఒక 400 నుంచి 500 మందికి అల్పాహారం, టిఫిన్ కూడా అరేంజ్ చేసినాం. మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలను చేస్తున్నాం.
ఎక్కడి నుంచి ఎక్కడికినా ఈరోజు కేక్ కటింగ్ ఏ ప్లేస్?
ఈరోజు Kadapa start, Kadapa RIMS hospital పెద్ద హాస్పిటల్ కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది చికిత్స కోసం వచ్చింటారని, పురుషులు కానీ మహిళలు కానీ నిరుపేదలు కానీ ఎంతో వచ్చింటారని దగ్గర దగ్గర ఒక ఆల్మోస్ట్ ఒక 800 నుంచి 900 మందికి సార్కు ఆశీర్వాదం దొరికినట్టు ఇక్కడ. ఎందుకంటే అంతమందితో కలిసిన అలా అల్పాహారం కానీ, ఈ బెడ్షీట్స్ పంపిణీ కానీ, ఫ్రూట్స్ కానీ ఇవన్నీ ఇవ్వడంతో మా సార్కు ఆశీర్వాదం ఇవన్నీ అందరిని అడిగిన ఆశీర్వదించినారు. మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బర్త్డే ప్రోగ్రాం కాబట్టి ఇక్కడ నుంచి మేము సిద్ధవటం హాస్పిటల్లో సేమ్ ప్రోగ్రాం ఉంటుంది. ప్లస్ సిద్ధవటంలో కేక్ కటింగ్ ఉంటుంది. అక్కడి నుంచి ఒంటిమిట్ట కూడా సేమ్ హాస్పిటల్లో ఇదే ప్రోగ్రాం జరుగుతుంది. ప్లస్ మళ్ళీ ఒంటిమిట్ట సర్కిల్లో సార్కు కేక్ కటింగ్ చేస్తాం. తర్వాత ఆ నుంచి నందలూరు పారిశుద్ధ్య కార్మికులకు అక్కడ చీరలు పంపిణీ చేస్తున్నాం. ప్లస్ అక్కడ హాస్పిటల్లో కూడా ఇదే ప్రోగ్రాం జరుగుతుంది. ఆ నుంచి కేక్ కటింగ్ చేసుకొని రాయంపేట వెళ్తాం. రాయంపేటలో కూడా అక్కడ కూడా పెద్ద ఆసుపత్రి, అక్కడ కూడా చాలామంది నిరుపేదలు ఈ చికిత్స కోసం వచ్చింటారు కాబట్టి వాళ్ళందరికీ మా వంతు పవన్ కళ్యాణ్కి ఆశీర్వదించే దానికోసం ఈ మా వంతు ఈ బ్రెడ్స్, బెడ్షీట్స్ ఇవన్నీ ఇస్తున్నాం. అక్కడ కూడా కేక్ కటింగ్ ఉంటుంది. రక్తదాన శిబిరం కూడా పెట్టాం. దాదాపు ఒక 150 నుంచి 200 మంది రక్తదానం కూడా ఇస్తున్నారు ఫ్యాన్స్ ప్లస్ సార్ భక్తులు. అక్కడి నుంచి ఒక రాయంపేట టౌన్లో అంటే మా అక్కడ ఉన్న కార్మికులు కానీ నిరుపేద ప్రజలు కానీ ఈరోజు సార్ పేరు చెప్పుకొని బాగా నాన్ వెజ్ భోజనం అంటే మాంసాహార భోజనం అరేంజ్ చేసిన 1000 నుంచి 1500 మందికి అక్కడ కూడా భారీ ఎత్తున ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తున్నారు. మా వాళ్ళంతా అందరూ కలిసికట్టుగా మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే ఈరోజు మా అందరికి పండగ వాతావరణం, పండగలాగా ఉంది. ఈ వాతావరణం మా సారుకు ఆశీర్వదించమని అందరినీ కోరుతున్నాం. మా సారు నుండి నూరేండ్లు ఉండి 100 సంవత్సరాలు బర్త్డే జరుపుకొని మన రాష్ట్ర ప్రజలకు కానీ మన దేశ ప్రజలకు కానీ సారు అంటే అంత ప్రేమ, సారు కూడా ప్రజల మీద కూడా అంతే ప్రేమ. సారు పవన్ కళ్యాణ్ గారు బాగుండాలని ఎవరు పోయినా ఎవరు కదిలిచ్చినా కూడా సార్ది పవన్ కళ్యాణ్ గారి బర్త్డేనా సారు మా విషయం చెప్తున్నామని అందరు చెప్తున్నారు. కానీ ఇంత పెద్ద మొత్తంలో జనాలు ఇంత స్పందిస్తారని మేము కూడా అనుకోలే. భారీ ఎక్కడ పోయినా కూడా స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే అంటే happy birthday sir Pawan Kalyan గారు అంటున్నారు. ఈ సారు నిండు నీరేళ్ళు మా సారు ఆయురారోగ్యాలతో ఉండి మమ్మల్ని అందరినీ కాపాడాలని మా సార్ను కోరుకుంటున్నాం.